ఈ రోజు భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు. భారత రాజ్యాంగం 7 దశాబ్దాలు గడిచినప్పటికీ ఇప్పటికీ ఆదివాసులకు కూడుగూడు గుడ్డ కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలం. ఆదిలాబాద్ జిల్లా మావల మండలం కొమరం భీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసీలకు ఇంటి స్థలాలకు పట్టాలు, నీళ్లు, కరెంటు, విద్య, వైద్య సౌకర్యాలు కల్పించడంలో పూర్తిగా విఫలం చెందిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి నవంబర్ 26 రోజు కాబట్టి 7 దశాబ్దాలు గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఆదివాసీలకు కూడు గూడు గుడ్డ కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమని చెప్పేసి మేము భావిస్తూ వస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కొమరం భీం కాలనీ, ఆదిలాబాద్ జిల్లా కేంద్రం మావాల మండలం కొమరం భీం కాలనీలో గత 17 సంవత్సరాల నుండి గుడిసెలు వేసుకొని నివసిస్తున్నటువంటి ఆదివాసీలకు ఇంటి స్థలాలకు పట్టాలు ఇవ్వాలని, కరెంటు, విద్య, వైద్య సౌకర్యాలు కల్పించాలని కోరుతూ అనేక సందర్భాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, జిల్లా కలెక్టర్లకు, సీఎం గారికి విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు మా సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టే ఈరోజు భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు కాబట్టి మేము ఇవాళ కోవలత్తులతోటి ఇవాళ నిరసన వ్యక్తం చేయడం అనేది జరుగుతున్నది. ఎందుకంటే మా యొక్క ఆదివాసీ బ్రతుకుల్లో చీకటి ఉన్నది కాబట్టి ఈ చీకటిని పారదోలి వెలుగులు నింపాల్సిన బాధ్యత వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నది. కానీ ఇప్పటికీ మాకు ఇంటి స్థలాలకు పట్టాలు, కరెంటు, విద్య, వైద్య సౌకర్యం కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమైనాయి. కాబట్టి ఇప్పటికైనా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ స్వాతంత్రం సిద్ధించి 76 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా ఆదివాసులకు ఇవాళ ఈ తక్షణ మౌలిక సమస్యలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ఎవరైతే ఇక్కడ కుమ్రం భీం కాలనీలో నివసిస్తున్నటువంటి ఆదివాసులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెంటనే పట్టాలిచ్చి కరెంటు, విద్య, వైద్య సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఇవాళ భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు సందర్భంగా మేము ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇవాళ న్యాయస్థానాలకు కూడా మేము విజ్ఞప్తి చేసేది, అప్పీల్ చేసేది ఒకటే, మీరు మానవతా దృక్పథంతో ఆలోచించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మీరు విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు న్యాయస్థానాలు కూడా ఇవాళ ఆదివాసులపై సానుకూలతో స్పందించి మా యొక్క సమస్యలు ఏవైతే ఇవాళ ఇక్కడ నివసిస్తున్నామో మాకు వెంటనే పట్టాలిచ్చి, కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, విద్యా వైద్య సౌకర్యాన్ని కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ కొమరం భీం కాలనీ ఆదివాసీల పక్షాన ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున మేము ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. జై ఆదివాసీ. కుమ్రం భీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసీలకు, కుమ్రం భీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసీలకు, కుమ్రం భీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసీలకు, జై ఆదివాసీ.